పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచనంలో, యెహోవా యందు నమ్మకించువారు నూతన బలము పొందుదురు, పక్షిరాజు రెక్కల వలె వారు చేతులు చాపి రెక్కలు చాపి పైకి ఎగురుదురు అని దేవుని వాక్యం సెలవిచ్చిన విధంగా ప్రియులారా, యేసు ప్రభువారిని మనం సొంత రక్షకుడిగా అంగీకరిస్తే మనము ఆత్మీయంగా బలపరచబడతాము. పక్షిరాజు వలె మనము నూతనమైన బలం పొందుకుంటాము, యవ్వనస్తుల వలె ఉంటాము. నూతనమైన ఆత్మను, పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని యొక్క సేవ పరిచర్యలో అద్భుతంగా పరిచర్య చేస్తాము, ఆత్మీయంగా బలపరచబడతాము, చురుకుగా దేవుని యొక్క పని పరిచర్య చేస్తాము. కనుక యేసుప్రభువారి యొక్క ఆశీర్వాదాలు పొందుకొని నూతనమైన బలమును, నూతనమైన శక్తిని మనం పొందుకొని యేసుప్రభువారి సేవా పరిచర్యలో ముందుకు వెళ్ళి దేవుని బిడ్డలుగా ఆశీర్వదించబడి దేవుడు మనకిచ్చిన మరి ఏ తలాంతు అయితే ఇచ్చాడో ఆ తలాంతుని దేవుడి కొరకు ఉపయోగించి మనము నూరంతలుగా ఆశీర్వదించబడాలని తెలియజేయచ్చు. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించి ఆయన చేత మనం ఆత్మీయంగా బలపరచబడి వర్ధిల్లుదుముగాక. ఆమేన్.